చీరాలలో యువకుడి హత్య కలకలం రేపింది. స్థానికుల కథనం మేరకు తన స్నేహితులతో కలిసి చీరాల నుండి ఈపురుపాలెం వెళ్తుండగా ఆదినారాయణపురం సమీపంలో కారుకు అడ్డంగా వచ్చారనే నెపంతో ఆ యువకుడి మీద దాడి జరిగినట్లు సమాచారం. కారులో నుండి ఐదుగురు యువకులు దిగి దాడి చేసినట్లు తెలుస్తోంది. దాడిలో ఆరిఫ్ అనే యువకుడు తీవ్రంగా గాయపడ్డాడు. గాయపడిన వ్యక్తిని చీరాల ఏరియా వైద్యశాలకు తరలించారు. ఆసుపత్రిలో చికిత్స పొందుతూ ఆరిఫ్ మృతి చెందాడు. పోలీసులు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేపట్టారు. నిందితుల కోసం పోలీసు వారు గాలింపు చర్యలు చేపట్టినట్లు తెలిపారు. ఈ ఘటనపై యువకుడు కుటుంబ సభ్యులు మరియు బంధువులు, ముస్లిం సోదరులు చీరాల గడియాస్తంభం సెంటర్లో ధర్నాకు దిగారు. We want justice అంటూ నినాదాలు చేశారు. యువకుడు కుటుంబాన్ని ఆదుకొని తగిన విధంగా న్యాయం చేయాలని డిమాండ్ చేశారు.
మాకు జరిగిన అన్యాయాన్ని, మాకు జరిగిన అన్యాయాన్ని, మాకు జరిగిన అన్యాయాన్ని. We want justice, we want justice, we want justice, we want justice.
We want justice, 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 we want justice.
రావాలి రావాలి కలెక్టర్ గారు రావాలి, రావాలి రావాలి కలెక్టర్ గారు రావాలి, రావాలి రావాలి కలెక్టర్ గారు రావాలి. న్యాయం చేయాలి కలెక్టర్ గారు, న్యాయం చేయాలి కలెక్టర్ గారు, న్యాయం చేయాలి కలెక్టర్ గారు, రావాలి.
నిన్న ఉదయం 9ంటికి కాలేజీకి వచ్చాడు. డిగ్రీ ఫస్ట్ ఇయర్ చదువుతున్నాడు. 4 గంటల కాలేజీ, 4 గంటల కాలేజీ అయిపోయింది. ఆ నుంచి బయలుదేరి పేరాల సెంటర్లో సర్వమిత్ర జిమ్లో జిమ్ చేసుకుంటాడు 5 గంటల నుంచి 7 గంటల వరకు. ఆడ జిమ్ చేసిన తర్వాత ఆ నుంచి బయలుదేరి ఆడ చెల్లెలు ఇంటర్ ఫస్ట్ ఇయర్ చదువుతుంది. పాప బస్ ఎక్కి 1:10 7:20కి ఇప్పుడు సెంటర్ దిగింది. 7:20 కల్లా సెంటర్కి వచ్చి పాపని తీసుకుని ఇంటికి వస్తాడు. వాళ్ళు షెడ్యూల్ అది. నిన్న ఏం జరిగిందంటే, నాన్న మా ఫ్రెండ్ వచ్చి ఒక అరగంట ఆలస్యంగా వస్తాను నాన్న, నువ్వు ఎక్కడున్నావు అని ఎప్పుడన్నా ఫోన్ చేశాడు 7 గంటలకి. నాన్న నేను ఉన్నాను నాన్న అంటే, సరే చెల్లి నువ్వు ఇంటికి తీసుకెళ్ళి నువ్వు అరగంట ఆలస్యంగా వస్తాను నాన్న అన్నాడు. సరే అయ్యా అన్న.
తీసుకెళ్ళాను, బిడ్డను తీసుకు ఇంటికి వెళ్ళాను. తర్వాత వస్తాడులే అనుకున్నా నేను, నా పని మీద ఉన్నాను. 9 గంటలకి నేను ఇంటికి వచ్చి బిడ్డ వచ్చాడని అడిగితే రాలేదండి నేను మా ఆవిడ రాలేదని చెప్పేసి ఇంకా ఫోన్ చేయడం మొదలు పెడితే ఫోన్ చేయంగా చేయంగా అరగంటకి వాళ్ళ ఫ్రెండ్ ఎత్తాడు ఫోన్. నా ఫోన్ మీ అబ్బాయి ఫోన్ ఇదే ఎందుకు ఉందిరా, ఏమైంది ఏందిరా అడిగితే ఆ పిల్లోడు, ఆంటీ నాకు మీ అబ్బాయికి దెబ్బలు తగిలిని, హాస్పిటల్ గవర్నమెంట్ హాస్పిటల్లో ఉన్నాము, మీ అబ్బాయికి ఎక్కువ దెబ్బలు తగిలిని, మీరు హాస్పిటల్ రండి అన్నాడు. సరే మా ఆవిడ నాకు చెప్పి సంగతి అంట, ఆ దెబ్బలు తినంటే సరే ఉండు వెళ్ళి వస్తాను చెప్పేసి బండి వేసుకుని పరిగెత్తుకుని వచ్చా. వచ్చి అడిగితే మా బిడ్డ ఏంటి అడిగితే మార్చిలో ఉన్నాడు అన్నారు. ఒకటే మాట. ఏం మాట్లాడతారా మా బిడ్డ మార్చిలో లేదంటే మార్చిలో ఉన్నాడు మీ బిడ్డ. ఏమైంది అంటే అప్పుడు ఆ పల్ల బాబు చెప్పాడు, మీ అంకుల్ మేమిద్దరం కలిసి వాడు సైకిల్ తొక్కుతున్నాడు, నేను బండి తోలుతున్నాను, ఇద్దరు నడుచుకుంటూ వస్తున్నాను, తప్పుకుంటూ మెల్లగా వస్తున్నాము. వస్తుంటే వెనక నుంచి ఒక కారు వచ్చి హారన్ వేసింది. ఎవరు కారు వెనక తిరిగి చూశాను, నేను చూశాను. చూసి ఏంద్రా చూస్తున్నావు, దారి ఎవరా, మీ ఇద్దరు మొగుడు పెళ్ళాలా లేదా లవర్సా, ముద్దులు పెట్టుకుంటే వెళ్ళండి రా అన్నారు. అదేందన్నట్టు అంటారు, మీ ఎంత ఖాళీ ఉంది వెళ్ళొచ్చు కదా అన్నా నేను. ఆ మాటకి దిగొచ్చి నా మీద కలబడ్డారు వాళ్ళు. కలబడి నన్ను నలుగురు లాక్కరు పక్కకి వెళ్ళారు, మీ అబ్బాయి నలుగురు లాక్కెళ్ళారు, నన్ను అయితే కొట్టారు. మీ అబ్బాయిని కొడుతున్నాను అనుకున్నాను కానీ కత్తులతో కూడా నాకు తెలియదు. చూసారు కల్లా కత్తులతో పొడిచిండు, బ్లడ్ కారుతుంది. ఈలోపు మా మామయ్య ఫోన్ చేసి మా మామయ్య వాళ్ళు వచ్చారు, తీసుకుని హాస్పిటల్కి వచ్చాను అని చెప్పి చెప్పాడండి బాబు. అది జరిగింది. నాకుంది ఒక బిడ్డ సార్, నాకు ఆధారం అన్ని వాడే. నా ఆశ వాడితే, నా కష్టం వాడికే.
ఇప్పుడు ప్రధాన డిమాండ్ ఏంది?
ఆ బిడ్డ లేకుండా పోయాడు. నాకు నా బిడ్డను చంపిన అరెస్ట్ చేయాలి, అరెస్ట్ చేయాలి వాడిని. అది ఇట్లా ఉండంగా ఇవాళ ఉదయం చంపిన తమ్ముడు అంటే వాడు మా ఇళ్ళ కాడకు వచ్చి బిడ్డను చంపక చిన్న విషయం అంట. చూడండి మీరందరూ, ఏ పిల్లలు, మీకు పిల్లలు అందరి పిల్లలు ఉన్నారు.
చంపింది కాక అతను వచ్చి బెదిరింపు.
బిడ్డను చంపడం చిన్న విషయం, దీన్ని ఇంత పెద్ద చేస్తారా? మాకు ఇద్దరు సేవని చంపేస్తాం, కాపర కాపర లేపేస్తాం అని బెదిరిస్తున్నాడు. అది ఫోటోలు తీసి వాటి ఫోటోలు మేము సిఐ గారికి ఇచ్చాం, ఇది ఇట్లా చేస్తాను. వాడిని ఇంతవరకు అరెస్ట్ చేయలే. ఊళ్ళో ఈపురుపాల్లో ఉన్న వాడిని ఇంతవరకు అరెస్ట్ చేయలే. ఫోటోతో సాయిస్తే మీరు ఈయన్ని అరెస్ట్ చేయలేదు, నిన్న చంపి పారిపోయిన వాళ్ళందరినీ ఎప్పుడు అరెస్ట్ చేస్తారు మీరు? ఇప్పుడు ఈయన అరెస్ట్ చేయలేదు, నిన్న చంపి ఆ నలుగురిని పారిపోయిన ఆ నలుగురిని ఎప్పుడు అరెస్ట్ చేస్తారు? నా బిడ్డకి ఎప్పుడు న్యాయం జరిగింది? నా బిడ్డ సావుకు ఎప్పుడు న్యాయం జరిగిద్ది? మీరే చెప్పండి.
న్యాయం జరగాలి సార్. కలెక్టర్ గారు వచ్చి న్యాయం వాళ్ళ అరెస్ట్ చేయాలి. కలెక్టర్ గారు వచ్చి మాకు హామీ అని ఇచ్చి హామీ పత్రం ఇచ్చి వెళ్ళాలి. అప్పుడు దాకా నా వల్ల కాదు. నన్ను నమ్మి నా బిడ్డ కోసం ఇంతమంది జనాలు వచ్చారు. నా బిడ్డ మంచితనానికి, నా బిడ్డ ఎవరికి ఒక మాట అండు, ఒకటి అండు, నా బిడ్డ మంచితనం చూసి ఇంతమంది జనాలు వచ్చారు అంటే మీరు అర్థం నా బిడ్డ ఎంత మంచోడు అన్నది.